Ongole నగరంలో లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. కర్నూలు రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి షాపింగ్ మాల్ను ప్రముఖ సినీ నటి సంయుక్త మేనన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కస్టమర్ల అభిరుచులకు అనుగుణంగా కొత్త డిజైన్లు, నాణ్యత, అందరికీ అందుబాటులో ఉండే ధరలకు అన్ని రకాల వస్త్రాలను అందజేస్తున్న లక్కీ షాపింగ్ మాల్ను ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలు సందర్శించాలని కోరారు. అనంతరం మరో heroine sreeleela కూడా లక్కీ షాపింగ్ మాల్లో పలు విభాగాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, షోరూమ్ అధినేతలు శ్రీను, రత్తయ్య, స్వామి తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని చూసి నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much. Hi. సరే, నేను hi hi So thank you so much for the you know entire team of Lucky Shopping Mall నన్ను ఇక్కడ పిలిచినందుకు, because I'm getting to witness all the love from Ongole, and uh, thank you so much. I'm so excited uh, to go inside and uh, see the showroom.
సంయుక్త గారు, మీరు వచ్చింది అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు గడ్డ మా ఒంగోలు. సో ఒక్కసారి మా ప్రజల కోసం ఏదైనా తెలుగులో ఏదైనా చిన్నగా
నేను తెలుగులో మాట్లాడాను కదా, చాలా మధ్యలో ఇంగ్లీష్ వస్తుంది.
ఆ మాత్రం ఇంగ్లీష్.
సారీ సారీ, అప్పుడు అప్పుడు అప్పుడప్పుడు నేను ఇంగ్లీష్ లో మాట్లాడాను. సారీ అండి, క్షమించండి, నాకు తెలుగు బాగా వస్తుంది.
వావ్, గట్టిగా చెప్పండి. Super, love you.
అందరికీ నమస్కారం. మొదటిగా చాలా సంతోషంగా ఉంది ఒంగోలుకి రావడం. సో చాలా సంతోషంగా ఉంది. ఆ, ఒంగోలు నాకేం కొత్త కాదు, ఆ, నేను మీకేం కొత్త కాదు. సో ఈసారి ఎందుకు వచ్చానంటే ఈ యొక్క లక్కీ షాపింగ్ మాల్ ఏదైతే ఓపెన్ చేశారో, ఒంగోలు ఓపెన్ చేయాలనుకున్నారు కాబట్టి. So I'm very very happy. The three owners ముందు కంగ్రాచులేషన్స్ చెప్తాం. స్వామి గారు, సీను గారు, సత్య గారు and their wives, respective wives. ఎందుకంటే ఇప్పుడే అసలు జర్నీ మొత్తం చెప్తున్నారు నాకు. ఎలా అయితే ఫస్ట్ లో స్టార్ట్ చేసినప్పుడు ఒక జాబ్ కోసం వెతుక్కునే పరిస్థితి నుంచి ఇంతమందికి జాబ్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. So we're all very very proud of you. And ఇలాగే ఇది మీ పదకొండో స్టోర్ అనుకోండి. సో ఇలాగే చాలా స్టోర్స్ ఇంకా ఓపెన్ చేసి అందరికి ఇంకా హ్యాపీనెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much. అదే. నాకు ఆల్మోస్ట్ రెండు షాప్స్
స్టేజ్ లో ఉన్న ఆల్ ఎవ్రీవన్ నమస్కారం. I'm so happy. ఒంగోలులో lucky mall lucky mall speciali speciality ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే షాపింగ్ అనేది it's a big tension because of the budget. ఒక మంచి you know affordable budget లో ఒక ఫుల్ పర్చేస్ you know చేయడానికి Lucky Mall is the best option and చాలా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ గా ఉన్నారు. The entire starting eleventh mall already. And Rattaiah గారికి, స్వామి గారికి, శ్రీని- శ్రీనివాస్ గారికి కంగ్రా బిగ్ కంగ్రాచులేషన్స్ అండి. హాయ్ అండి. సో అదే నేను కలెక్షన్స్ చూసాను, చాలా బాగుంది. For that I I'm conveying all my congratulations, wishes and prayers for this beautiful venture. Thank you.